So ladies and gentlemen, boys and girls, ఎలా ఉన్నారు అందరూ? This is your Hashim and welcome to my channel. So ఈ రోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నామంటే మీకు వెళ్ళతో మీరే చూసేయండి.
ఇండియాలో అందరికీ స్వతంత్రం వచ్చింది, నాకు మాత్రం రాలేదు.
అవునండి, నేను ఇందాక బాగానే కూర్చుని తినేస్తున్నాను, కానీ మీరు అందరూ తిన్నారా లేదా? తినలేదా? సరే అయితే ఒక పని చేస్తాను, ఈ రోజు నేను మీ పేరు చెప్పుకొని ఫుల్గా గట్టిగా తినేస్తాను అనమాట. మీరు కొడుకు నింపేసుకోండి. సో ఈ రోజు నేను ఒక ఫుడ్ బ్లాగర్ అనమాట. అండ్ అదే కాకుండా మీరు ఇప్పుడు చూస్తున్నారు మీ పేరు చెప్పుకుని నేను దొబ్బు తినే కార్యక్రమం అనమాట. ఇదేదో ట్రోలింగ్ లాగా ఉంది. యాక్చువల్గా మీరు చూసుకుంటే ఈ ఫుడ్ బ్లాగింగ్ అవన్నీ మన వల్ల కాదనమాట. ఎందుకంటే మనం తినేసి అబ్బా టేస్ట్ చాలా బాగుంది, హైలీ రికమెండెడ్ ఇవన్నీ సొల్లు కబుర్లు మనం చెప్పలేము. సొల్లు కబుర్లు అంటే సో జస్ట్ అలా సరదాగా ట్రై చేస్తున్నాను అనమాట, వన్ డే ఫుడ్ బ్లాగర్ కింద. సో యాక్చువల్గా మనం యానం నుంచి చాలా దూరంగా ప్రయాణం చేస్తున్నాం కాబట్టి చిన్న కాఫీ బ్రేక్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. అండ్ నేను ప్రత్యేకంగా ఒక ఊరిని ఎంచుకుని అక్కడికే వెళ్తున్నాను, ఎందుకంటే అక్కడ మనకి ఫుడ్ ఐటమ్స్ చాలా బాగా దొరుకుతాయి అనేసి అన్నాను. సో పదండి మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఏమండి, నేను ఇంకోటి ఒకటి విన్నింది ఏంటంటే మన ఫుడ్ బ్లాగర్స్ అందరికీ ఫుడ్ ఐటమ్స్ అవి ఫ్రీగా ఆఫర్ చేస్తారనేసి విన్నాను. సో ఇప్పుడు మనకి ఎంతమంది ఫుడ్ ఫ్రీగా ఇస్తారో లేదంటే అమౌంట్ తీసుకుంటారో ఏంటో అది కూడా చూసేద్దాం. బాబాయ్ దేవురు పాలు.
Palakollu.
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చామంటే జున్ను తినడానికి వచ్చామన్నమాట. పాలకొల్లులో చాలా ఫేమస్ అంట అండ్ చాలా మంచిగా దొరుకుతుంది అనేసి విన్నాను, అందుకని ఇక్కడికి వస్తాను. సో ఇదిగోనండి, ఇది ఇక్కడే దొరుకుతుందంట జున్ను. సో హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? ఏంటి చాలా బిజీగా ఉన్నారు?
బాగున్నాను బ్రో. బిజీ ఏం కాదు బ్రో, అయిపోయింది.
ఏంటి ఇక్కడ చాలా ఫేమస్గా జున్ను దొరుకుతుంది అనేసి తెలుసుకున్నా.
మేము ఒరిజినల్ జున్ను పాలతో చేస్తాం కదా, అందుకని చెప్పి ఫేమస్.
ఆహా,
సో వీళ్ళ దగ్గర ఒరిజినల్ జున్ను పాలతో చేసిన జున్ను దొరుకుతుంది అనమాట. అండ్ వీళ్ళు జున్నే కాకుండా జున్ను పాలు కూడా అమ్ముతారండి. బయట చాలా మట్టికి పౌడర్తో చేసిన ప్రొడక్ట్స్ దొరుకుతున్నాయి, అవి కొనుక్కొని మోసపోకండి. అండ్ వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి జున్ను పాలు అని మీకు క్వశ్చన్ రైస్ అవ్వచ్చు. సో యాక్చువల్లీ వీళ్ళు చాలా మంది రైతులతో టైఅప్ అవి ఉన్నారనమాట. సో మనకి ఎన్ని లీటర్స్ కావాలన్నా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. కానీ all we have to do is 1 day before వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలన్నమాట. ఒకవేళ మీకు ఒరిజినల్ జున్ను లేదంటే జున్ను పాలు కావాలంటే వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి.
ఏమండి, ఇప్పుడు జున్ను మనం టేస్ట్ చేసేద్దాము ఎలా ఉందో. మా పేరు చెప్పుకుని డబ్బు తింటున్నారా అని అనుకుంటున్నారా? ఏం చేస్తాం మరి, మీరేమో తినట్లేదు, మీరు తినకుండా ఉండడం ఏమో నాకు ఇష్టం లేదు. అది చూడలేక ఇంక మీ పేరు చెప్పుకుని నేనే తినేస్తున్నాను అన్నమాట. జున్ను జున్ను జున్ను.
అబ్బా నిజంగా ప్రామిస్గా ఏమంటే ఇదే పబ్లిసిటీ స్టంట్ కాదు, ప్రమోషన్ కాదు, ఏం కాదు, కానీ నాకు నేనే వచ్చి చేస్తున్నా. నిజంగా చాలా బాగుందన్నమాట. మీరు తప్పకుండా టేస్ట్ చేయండి, చాలా బాగుంది. అందుకే నేను ప్రైస్ అడగలేదు బ్రో, ప్రైస్
హాఫ్ కేజీ వచ్చి 200 అన్న, కేజీ 400.
ఓకే ఓకే. సో మీలో ఎవరికైనా జున్ను కావాలంటే మన నర్సాపురం టు పాలకొల్లు రోడ్లో, అంటే పెద్ద కాలువ అంటారు, పెద్ద కాలువ పక్కన లెఫ్ట్ సైడ్లో మనకి ఈ షాప్ ఉంటుందండి. ఈ షాప్కి తప్పకుండా వచ్చి జున్ను ట్రై చేయండి. అండ్ నా చేతిలో ఇదేంటి అని అనుకుంటున్నారా? ఇది మనకి బ్రో ఫ్రీగా ఇచ్చాడు అనమాట. మన ఫుడ్ బ్లాగర్ కింద చేస్తున్నాం కదా, సో ఫస్ట్గా ఫ్రీగా వచ్చిన ఐటమ్ ఇదేనమాట. అండ్ యాక్చువల్గా జున్ను ఏదైతే తిన్నానో దానికి కూడా అమౌంట్ వద్దనేసి అన్నాడు, కానీ తమ్ముడు తమ్ముడే ప్యాకెట్ ప్యాకెట్ అనేసి ఇచ్చేసాను, అమౌంట్ బాగోదనేసి. కానీ ఇదైతే ఫ్రీ. సో మీ పేరు చెప్పుకుని నేను తినే కార్యక్రమంలో భాగంగా నెక్స్ట్ స్టాప్ ఎక్కడికో అక్కడికి వెళ్ళిపోదాం పదండి. నా నెక్స్ట్ ప్లేస్కి వస్తామండి. మన పాలకొల్లులో ఉన్న బాదం పాలకి వచ్చాం అనమాట. బాబాయ్ ఇంట్లో పడుకున్నట్టు ఉన్నాడు, మంచిగా సమ్మగా ఆరామ్సే రెస్ట్ తీసుకుంటున్నాడు అనుకుంటా. సో ఇప్పుడు ఏం చేస్తాం, ఇంకా లక్ బాగాలేదనుకుంటా, ఇంకా వేరే చోటకి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇక్కడ పాలకొల్లులో బాగా ఫేమస్గా బిర్యానీ దొరుకుతుందంట. నాకంటే బిర్యానీ అంటే అసలుకే అనమాట. సో అక్కడికి వెళ్ళిపోదాం. సో ఏవండి, మనం ఫైనల్గా మోస్ట్ ఫేమస్ పాలకొల్లులో బిర్యానీ తినడానికి వచ్చేసామన్నమాట. కానీ చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే మనకి ఇక్కడ డైనింగ్ లేదనమాట. డైనింగ్ లేకపోవడం వల్ల చాలా డిసప్పాయింట్ అయ్యాము. యాక్చువల్గా ఫుల్గా కుమ్మేద్దాం అనేసి మధ్యాహ్నం నుంచి ఏం తినలేదు. ఇప్పుడు టైం 4 అవుతుంది, 4:30 అవుతుంది. 5:30కి వీళ్ళు స్టార్ట్ చేస్తారంట, మేము ముందుగానే వచ్చేసాం. సో ఇప్పుడు మేమేం చేస్తామంటే పార్సిల్ తీసుకుని ఎక్కడైనా మంచి ప్లేస్కి వెళ్ళి మంచిగా తింటాము, లేదంటే ఇంటికి డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయి అక్కడ తింటాం అనమాట. సో అంతేనండి. ఇప్పుడు వాళ్ళు కుకింగ్ చేస్తున్నారు, కుకింగ్ ప్రాసెస్ ఎలా చేస్తున్నారో కూడా చూపించేస్తాను, చూసేయండి. అన్న ఇప్పుడు ఒక రోజుకి ఎన్ని చేస్తారు ఇలాగా?
రోజుకి 10 గిన్నెలు అండి.
10 గిన్నెలు చేస్తారా?
10 గిన్నెలు.
10 గిన్నెలు అయిపోతాయి.
10 గిన్నెలు అంతా ఉంటే 5:30 స్టార్ట్ చేస్తాం, 8:30 9 లోపు అయిపోతుంది.
ఆహా, 2 అంటే ఒక 3 అవర్స్లోనే అన్ని 10 అయిపోతాయి.
3 గంటలు అయిపోతుంది.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇది పెట్టి 4 సంవత్సరాలు అండి.
ఓకే, కోవిడ్ టైంలో.
Covid time.
So ఏమండి, ఇప్పుడు మన బిర్యానీ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇంత పొగలో ఎలా చేస్తున్నారు వీళ్ళు నాకు అర్థం కావట్లేదు, చాలా కళ్ళు మండిపోతున్నాయి అనమాట. సో ఇప్పుడు మనం బిర్యానీ తీసేసుకుందాం పదండి.
సో ఇక్కడ మీరు చూసుకుంటే బిర్యానీ తెచ్చిన వెంటనే లైన్ పెట్టడం మొదలు పెట్టేశారనమాట. ఇదిగోండి, ఎంత ఫేమస్ అనమాట ఈ బిర్యానీ ఇక్కడ. ఇప్పుడు ఒక ఫుల్ ఎంతమందికి వస్తుంది?
ఇద్దరు ముగ్గురికి వస్తుంది అన్న.
ఓకే భయ్యా, మేరకు దో ఫుల్ ఔర్ ఏక్ మినీ దేదో. ఇప్పుడు ఈయన ఇక్కడ కబాబ్ మ్యారినేట్ చేస్తున్నారు అనమాట. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ కబాబ్ కూడా ఫేమస్ అనమాట, బిర్యానీ ఒకటే కాదు. హాయ్.
బిర్యానీ క్వాంటిటీ చూడండి ఎంత ఎక్కువ ఇస్తున్నారో. అండ్ అదే కాకుండా మీరు చెప్తే నమ్మరు, ఏదైతే ఈ డేక్షా ఉందో ఇది 15 మినిట్స్లో ఖాళీ అయిపోయింది అనమాట.
సో ఇదిగోండి, మనం బిర్యానీ తీసేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం బ్యాక్ టు యానం అనమాట. ప్రయాణం మళ్ళీ వెనక్కి మొదలు పెట్టాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళాక డైరెక్ట్ గా అక్కడే కలుసుకుందాం, సరేనా? ఏమండి, నేను వెళ్ళే దారిలో నాకు ఏం కనిపించిందో చూడండి. నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట. ఎప్పుడు తినాలా అనేసి అనుకుంటున్నాను, చివరికి నాకు దొరికేసింది. హాయ్ అన్న, ఎలా ఉన్నావు?
బాగున్నామండి.
బాగున్నారా? ఏం దొరికిందంటే తాటి గారెలు అనమాట. బాబాయ్ గారు ఎక్కడే చేస్తున్నారు లైవ్లో. బాబాయ్ గారు హాయ్.
అండి
వేడి వేడిగా నూనెలో మరుగుతుంది. మరుగుతుందా ఉబ్బుతుందా?
దొరుకుతుందండి.
మరుగుతుంది. చూడండి, ఇప్పుడు వేడి వేడిగా వేస్తున్నారు. వేడి వేడిగా తింటే బాగుంటుందా, చల్లగా తింటే బాగుంటుందా?
ఎలాగైనా బాగుంటుంది.
ఎలాగైనా బాగుంటుందా?
ఎలాగైనా
వేడి వేడిగా తిన్నా చల్లగా తిన్నా బాగుంటుందంట.
2 డేస్ వరకు ఉంటుందండి.
అదే తాటికాయ స్పెషాలిటీ అంట. ఇంకా 2 డేస్ అంతేనా? ఇంకా 2 డేస్ వరకు వస్తాయా?
ఇది 2 డేస్ వరకు ఉంటుంది.
కాదండి, మీకు నిలవండి,
ఆహా, ఇప్పుడు చేస్తే 2 డేస్ వరకు వస్తుంది.
ఇది పార్సల్ తీసుకెళ్ళినా అవును
ఓకే ఓకే.
మీకు నిలవ ఉన్నా కూడా బాగా టేస్ట్ ఉంటుంది.
ఆహా, నాకు ఇచ్చింది మరి, ఇంకెందుకు ఆలస్యం, నాకు ఇవ్వండి, నేను టేస్ట్ చేయలేదు కదా.
లేదా
ఈ లైటింగ్ ఏదో నా కోసమే పెట్టినట్టుంది ఈ చీకట్లోని. సో మనం టేస్ట్ చేసేద్దాము. యాక్చువల్గా చెప్పాలంటే ఈ సీజన్లో మాకు దొరుకుతాయండి, మా యానం సైడ్లో దొరుకుతాయి. కానీ మా అమ్మగారికి చేయమంటే ఏ బాబు అని అంటున్నారు.
ఇది బాగా పని అండి, లేడీస్ బాగా పని. అది
అవును, ఆహా, పని ఎక్కువ అనేసి చేయట్లేదా?
పని తీయడం చాలా ఇబ్బంది.
ఓకే, అదే మా అమ్మగారికి చేయండి చేయండి అని అంటే చేయట్లేదు అనమాట. సో చివరికి ఇక్కడ దొరికేసింది, టేస్ట్ చేసేద్దాం. అబ్బా చాలా బాగుందండి నిజంగా.
చాలా ఎక్సలెంట్ అండి,
ఇది తేనెతో తింటే ఎలా ఉంటుంది? తేనెతో తినొచ్చా?
ఇంకా బాగుంటుంది. తినచ్చండి, బాగుంటుంది. కాకపోతే ఓవర్ స్వీట్ ఉంటుంది, ఓవర్ స్వీట్ అయిపోతుంది.
తేనెతో తింటే ఇంకా బాగుంటుందంట. ఓవర్ స్వీట్ అయిపోద్దా? ఓకే.
ఇది బెల్లం అండి.
ఇది యాక్చువల్లీ బై లక్ నాకు దొరికింది అనమాట. వెళ్ళిపోతున్నాను అంతే. ఈ కార్యక్రమం ఏదైతే మొదలు పెట్టానో అది అయిపోయింది అని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నాను.
నిన్న అంటున్నారు.
వెళ్ళే దారిలో నాకు సడన్గా కనిపించింది అనమాట, అట్రాక్ట్ చేసింది. అంటే వెళ్తుండగా మంచి స్మెల్ వచ్చింది అనమాట. అమ్మో ఇక్కడ ఏదో ఉందిరా బాబు అని చెప్పి వెంటనే బండి ఆపేసి తినేస్తున్నాం. నమిలేసి మింగేయడం ఇంకా. అవునండి, తాటికాయ సిటీలో బాగా సెటిల్ అయిన వాళ్ళకి అసలు ఎక్కడ తాటికాయలు దొరకవు. అలాంటి వాళ్ళకి ఇది ఒక అమృతం అని చెప్పాలి. చూసారా, మంచి రౌండ్ రౌండ్గా గుండ్రంగా ఎలా ఉన్నాయో సేమ్ అదే విధంగా మనకి గారెలు కూడా మంచి రౌండ్గా ఉన్నాయన్నమాట. సో ఏమండి, ఎవరికైతే గారెలు, తాటిగారెలు, తాటికాయ తెలియని వాళ్ళు కంపల్సరిగా తాటిగారెలు అవన్నీ టేస్ట్ చేయాలి. మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది. అస్తమాటలు దొరకవు, అప్పుడప్పుడే దొరుకుతుంది కాబట్టి దీనికోసమైనా స్పెషల్గా వచ్చేది మీరు. సో ఇంతటితో ఈ వ్లాగ్ సమాప్తమండి, అయిపోయింది. చీకట్లో ఇంకా ఎక్కువ వ్లాగ్ చేస్తే బాగోదు కాబట్టి ఇంకా కంటిన్యూ చేయను. I hope you like this video. And మీ పేరు చెప్పుకుని నిజంగా చెప్తున్నాను, చాలా గట్టిగా అంటే గట్టిగా తినేసాను అనమాట. ఎందుకంత గట్టిగా తిన్నానో, ఏం అవసరం వచ్చిందో కూడా తెలియదు. చూస్తుంటే తినాలనిపించింది, ఇంకా గట్టిగా వాయించేసాను అనమాట. రేపు ఏమవుతుందో లేదంటే ఇంటికి వెళ్ళాక ఏమవుతుందో నాకు తెలీదు. ప్రస్తుతానికి బాగానే ఉన్నాను. సో అంతే, బాయ్ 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 అండి, బాయ్ బాయ్ బాయ్.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.